ప్రపంచంలో ఇప్పటికే రెండు యుద్ధాలు సాగుతున్నాయి. ఈరోజు మరొక యుద్ధం మొదలైంది. ఇప్పటికే రష్యాకు ఉక్రెయిన్కి మధ్య చాలా కాలంగా యుద్ధం నడుస్తుంది. పాలస్తీనాకి Israel మధ్య యుద్ధం కొనసాగుతుంది. ఇందులో దాదాపు 55,000 మంది పాలస్తీనులు చనిపోయిన ఘటనలు మనం చూస్తున్నాం. ఇప్పుడు Israel Iran మీద దాడి చేయడంతో ఇరాన్కి Israel మధ్య యుద్ధం మొదలైంది. దీనికి కారణంగా Israel చెప్తున్న కారణం ఏంటి? Iran అణ్వాయుధాలు తయారు చేస్తుంది, వాళ్ళు అణ్వాయుధాలు తయారు చేసుకుంటే మాకు ప్రమాదం, కాబట్టి మేము ముందస్తుగానే వాళ్ళ అణుకేంద్రాలు మేము నిర్వీర్యం చేయడం కోసం యుద్ధాన్ని ప్రారంభించామని చెప్పి Israel చెప్తుంది. Israel వాదనని America సపోర్ట్ చేస్తూ మాట్లాడుతుంది. ఇప్పటికే America అనేక సార్లు Iran అణు కార్యక్రమం చేస్తుందని చెప్పి పెద్ద ఎత్తున Iran మీద ఆంక్షలు పెట్టింది, అనేక ఒత్తిళ్లు చేసింది. మరి America దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి కదా, Israel దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి కదా, మీ దగ్గర అణ్వాయుధాలు ఉన్నప్పుడు మా దగ్గర ఎందుకు ఉండకూడదు? ఉండే హక్కు మాకుంది కదా. అయినా మేము అణ్వాయుధాలు తయారు చేయడం లేదు, మేము అణు పరీక్షలు చేయట్లేదు, మా దగ్గర ఇంధనం శుద్ధి చేయడం, uranium శుద్ధి చేసే ప్రయత్నాలు మాత్రమే మేము చేస్తున్నాం తప్ప, శాంతియుత అవసరాల కోసం చేస్తున్నాం తప్ప మేము అణ్వాయుధాలు తయారు చేయడం లేదని చెప్పి Iran చెప్తుంది. దీనికి అనుగుణంగానే 2015లో Iran ఇతర ఒక 6 దేశాలతో ఒక ఒప్పందం కూడా చేసుకుంది. అందులో యునైటెడ్ స్టేట్స్ ఉంది, రష్యా ఉంది, చైనా, యూకే, జర్మనీ, ఈ దేశాలతో ఒక ఒప్పందం కూడా చేసుకుంది. ఈ ఒప్పందం చేసుకున్న తర్వాత కూడా ఆ ఒప్పందానికి అనుగుణంగా Iran పనిచేస్తుందని చెప్పి IAEA, international atomic energy agency వాళ్ళు కూడా చెప్పారు. అయినప్పటికీ 2018లో ఆ రోజు donald trump అధికారానికి వచ్చిన తర్వాత ఇరాన్తో చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేశాడు, ఏకపక్షంగా రద్దు చేశాడు. చేసి Iran మీద అనేక ఆంక్షలు పెట్టాడు. ఇరాన్తో ఎవరు వ్యాపార సంబంధాలు కొనసాగించొద్దని చెప్పాడు. ఈ రకమైన పరిస్థితి America ఆ రోజు ఒప్పందం నుంచి తప్పుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు Israel చేస్తున్న ఈ దాడిని America పరోక్షంగా మద్దతు తెలియజేస్తుంది, Israel కి సపోర్ట్గా నిలబడుతున్నట్టు పరిస్థితి ఉంది. మరి Israel Iran మధ్య జరుగుతున్న యుద్ధం ఎటువంటి పరిణామాలకు దారితీస్తుంది అనేది ఈరోజు మనం చూడాలి. ప్రత్యేకంగా Iran ఆ ప్రాంతం మొత్తం కూడా ఆయిల్ రిజర్వ్స్ ఉన్నవి, ప్రపంచానికి ఆయిల్ సప్లై చేస్తున్నటువంటి ప్రాంతాలు అవి. మరి మొత్తం కూడా పెట్రోల్, డీజిల్, ఈ ఆయిల్ ధరలన్నీ కూడా పెరిగే పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే రెండు యుద్ధాల కారణంగా ప్రపంచం మీద ప్రభావం చూపిస్తుంది. ఇది మరొక మూడో యుద్ధం మరిన్ని పరిణామాలకు దారి చేసే పరిస్థితి మనకు కనపడుతుంది. ఒకవైపు యుద్ధాలు ఉండొద్దు, శాంతియుత వాతావరణం కావాలి, ప్రపంచ శాంతి కావాలని కోరుకుంటున్న పరిస్థితి ఉంది. కానీ మరోవైపు యుద్ధం కొనసాగుతుంది. మరి Iran మీద ఈ రకంగా యుద్ధం ముందస్తుగా యుద్ధం మొదలు పెట్టడం యొక్క ఉద్దేశం ఇరాన్ని తన కంట్రోల్లో తెచ్చుకోవాలి, Iran America చెప్పినట్టుగా వినేటట్టుగా చేసుకోవాలి. ఆ మధ్య ప్రాంతం, ఆ పశ్చిమాసియా ప్రాంతం మొత్తం మీద కూడా America తన కంట్రోల్ తెచ్చుకోవడం కోసం Israel ద్వారా ఆ రకంగా ఇరాన్ని ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది, లేదంటే దాన్ని నష్టం చేసైనా చేసే ప్రయత్నం జరుగుతుంది. గతంలో ఇరాక్ మీద ఇదే రకంగా కెమికల్ weapons ఉన్నాయని చెప్పి ఇరాక్ మీద పెద్ద ఎత్తున యుద్ధం చేశారు. చివరికి యుద్ధంలో ఇరాక్ అంతా నాశనం అయిపోయింది. కానీ ఎక్కడ కెమికల్స్ weapons దొరకలేదు. దానికి ఇంగ్లాండ్, యూకే కూడా క్షమాపణ కూడా చెప్పినటువంటి పరిస్థితి. మరి ఈరోజు nuclear weapons ఉన్నాయని చెప్పి వీళ్ళు మొదలుపెట్టారు. నిజంగా nuclear weapons ఉన్నాయా లేవో తెలియదు, కానీ nuclear weapons ఉన్నాయనే పేరుతో ఈరోజు యుద్ధం మొదలుపెట్టి ప్రపంచంలో ఈ రకమైన ఒక భయాందోళన, అనిశ్చిత పరిస్థితి, కొత్త పరిణామాలకు దారితీసే పరిస్థితి మనకు కనపడుతుంది.